హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడా తక్కువ డబ్బులు దాచుకుంటూ మనం ఎక్కువ డబ్బులు ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే చాలామంది ఎక్కువ డబ్బులు మేము దాచుకోలేము, రోజుకి 100 అలా ఎక్కువ డబ్బులు మేము దాచుకోలేము అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి money saving idea అండి. అంటే 2 రూపాయలు 5 రూపాయలతోనే money saving idea అయితే చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి. మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటేనే మనం చేసే ఖర్చులోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని ఇలా డబ్బులు అనేవి దాచుకోవచ్చండి. ఇంక ఇప్పుడు నేను 5 rupees 2 rupees money saving ideas అయితే చూపిస్తానండి. మనం రోజుకి 2 రూపాయలు దాచుకుంటూ 3650 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అలాగే మనం రోజుకి 5 రూపాయలు దాచుకుంటూ 9125 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో అయితే ఉంటుంది, చూడండి. నేనైతే ఒక బుక్లో అయితే రాసి చూపిస్తాను మీకు. ఇదే పద్ధతిలో మీరు చక్కగా డబ్బులు అనేవి ఒక బాక్స్ అయితే తీసుకొని ఆ బాక్స్లో అయితే వేసుకొని దాచిపెట్టుకోండి. ఇలా 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ అలా 5 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ 4 ఇయర్స్ కానీ అలా తీసుకొని చూసుకుంటే ఇంత అమౌంట్ అయితే ఉంటుందండి. ఎంత అమౌంట్ ఉంటుందో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితేను 2 రూపీస్ money saving idea అయితే చూపిస్తానండి. తర్వాత 5 రూపీస్ money saving idea చూపిస్తాను ఈ వీడియోలోనే. ఫస్ట్ అయితేను మనము రోజుకి 2 రూపాయలు చొప్పున 30 రోజులు దాచుకోవాలంటే ఒక నెలకి చూపిస్తాను. ఫస్ట్ 30 రోజులు ఉంటాయి కదండి ఒక నెలకు వచ్చేసేసి, అంటే ఒక్కొక్క నెల 31 రోజులు కూడా ఉంటాయి, అవి కూడా వేసి చూపిస్తాను. ఇంకొక 30 రోజులు నెలలో మనం రోజుకి 2 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, 30 ఇంటూ 2 రూపాయలు 60 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా రోజుకు 2 రూపాయలు దాచుకుంటూ మనం 60 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనము రోజుకు 2 రూపాయలు దాచుకుంటూ 31 రోజులు నెలలు కూడా కొన్ని నెలలు ఉంటాయి కదండి, ఆ నెలలో దాచుకోవాలనుకున్నారనుకోండి, ఒక నెలకి చూపిస్తున్నాను, తర్వాత 1 ఇయర్ కూడా చూపిస్తాను. ఒక నెలకే దాచుకోవాలి అనుకుంటే 31 ఇంటూ 2 62 రూపాయల దాకా అయితే దాచుకుంటారు. ఫిబ్రవరి నెలలో ఒక నెలే దాచుకోవాలనుకున్నారనుకోండి, 2 రూపాయలు 56 రూపాయలు దాచుకుంటారు. అంటే 28 ఇంటూ 2 56 రూపాయలు. ఇంక ఇప్పుడు నేను 1 ఇయర్కి అయితే వేసి చూపిస్తాను. ఇలా 1 ఇయర్ పాటు 2 రూపాయలు చొప్పున రోజు దాచుకోవాలి. అప్పుడు 1 ఇయర్ అంటే 12 నెలలు కదండి. ఒక సంవత్సరానికి మనకి 12 నెలలు అయితే ఉంటాయి కదండి. మనం ఇప్పుడు నెలకి 60 రూపాయలు, 62 రూపాయలు, 56 రూపాయలు అలా దాచుకుంటూ ఉన్నాం కదా. ఇదే పద్ధతిలో మనం 12 నెలలు దాచుకోవాలి. అంటే ఇప్పుడు మనకి ఫిబ్రవరి నెల ఒక నెల 28 రోజులే ఉంటాయి కదా, మా 7 నెలలేమో 62 రోజులు ఉంటాయి, అండ్ 30 రోజుల నెలలేమో 4 నెలలు ఉంటాయి. ఇలా కౌంట్ చేసుకున్నా కానీ మనకి మొత్తము 365 రోజుల్లోనూ 2 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, రోజుకి 730 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటారండి చక్కగా. ఇవన్నీ కూడాను ఒక బాక్స్లో వేసేసేసుకోండి చక్కగా. ఇలా 730 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటారు ఒక సంవత్సరానికి వచ్చేసి. ఇదే పద్ధతిలో మనము 2 ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, ఇలానే రోజుకి 2 రూపాయలు చొప్పున 2 ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే 2 ఇయర్స్కే అంటే 12, ఇప్పుడు 1 ఇయర్కి 12 నెలలు కదా, అదే 2 ఇయర్స్కి అయితే 24 నెలలు ఉంటాయి కదండి. 24 నెలలకి మనకి రోజులేమో 730 రోజులు అయితే ఉంటాయి. అంటే 1 ఇయర్కి 365 డేస్ ఉంటాయి కదా, అలాగే 2 ఇయర్స్కి 730 రోజులు అయితే ఉంటాయండి.
730 రోజులు కూడాను రోజుకు 2 రూపాయలు చొప్పున దాచుకుంటే 1460 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇదే పద్ధతిలో మనం 3 ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే రోజుకు 2 రూపాయలు చొప్పున 3 సంవత్సరాలు దాచుకున్నాం అనుకోండి, 3 సంవత్సరాలకి మనకి 36 నెలలు ఉంటాయి. అంటే ఒక సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి కదా. ఇప్పుడు 3 సంవత్సరాలకి 36 నెలలు అయితే ఉంటాయి కదా. అప్పుడు ఈ 36 నెలలకి కలిపి 1095 రోజులు అయితే ఉంటాయి కదా. ఈ 1095 రోజులు కూడాను రోజుకు 2 రూపాయలు చొప్పున దాచుకుంటే 2190 రూపాయలు అయితే దాచుకోవచ్చు అండి. అంటే 1095 ఇంటూ 2 2190 రూపాయలు అయితే దాచుకోవచ్చు. ఇలానే మనము 4 ఇయర్స్ పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే ఇదే పద్ధతిలో మనము 4 సంవత్సరాలు దాచుకున్నాం అనుకోండి రోజుకు 2 రూపాయలు చొప్పున, ఈ 4 ఇయర్స్ అంటేను 48 నెలలు ఉంటాయి కదండి. ఇప్పుడు సంవత్సరానికి వచ్చేసి 12 నెలలు, అదే 4 సంవత్సరాలకైతే 48 నెలలు అండి. ఈ 48 నెలలు రోజులేమో 1460 రోజులైతే ఉంటాయి కదండి. ఈ 48 నెలలకి అంటే 4 ఇయర్స్కి 1460 రోజులైతే ఉంటాయి. ఈ 1460 రోజులు కూడాను 2 రూపాయల చొప్పున దాచుకున్నాం అనుకోండి, 2920 రూపాయల దాకైతే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా రోజుకి 2 రూపాయల చొప్పున దాచుకుంటూ మనం ఇలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే మధ్యతరగతి వాళ్ళు తక్కువ అమౌంట్తో దాచుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా ఉపయోగపడుతుంది అండి. ఇంకా మన ఛానల్లో ఎక్కువ అమౌంట్ దాచుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, చూడండి వీడియోస్ అన్నీ కూడా ఒకసారి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఇదే పద్ధతిలో రోజుకు 2 రూపాయలు చొప్పున 5 సంవత్సరాలు దాచుకున్నాం అనుకోండి, 5 సంవత్సరాలకి మనకి 60 నెలలు అయితే ఉంటాయి. ఈ 60 నెలలకి రోజులేమో 1825 రోజులు అయితే ఉంటాయండి. ఈ 1825 రోజులు కూడాను రోజుకు 2 రూపాయలు చొప్పున దాచుకుంటే మనం 3650 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఇవన్నీ కూడాను ఒక బాక్స్లో వేసుకోండి, రోజుకు 2 రూపాయలు చొప్పున ఒక బాక్స్లో వేసుకోండి. లేదు ఒక్కొక్క రోజు మర్చిపోయినా కానీ ఒక 2000 దాకైనా సేవ్ చేసుకోవచ్చు కదండి. రోజుకు 2 రూపాయలు చొప్పున తీసుకొని పక్కన పెట్టుకుని ఒక 2000 దాకైనా సేవ్ చేసుకోవచ్చు. 5 ఇయర్స్కి కలిపి ఒక్కొక్క రోజు మర్చిపోయి లేకపోయినా కానీ చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలాంటి money saving ideas చేసుకోవటం వల్ల మనకు చాలా ఉపయోగపడతాయండి. మనకి చిన్న చిన్న అయినా కొనుక్కోవచ్చు కదండి. 3000 పెట్టి మనకు కావాల్సిన ఏదో ఒక వస్తువు అయితే కొనుక్కోవచ్చు కదండి. ఇలా 2 రూపాయలు కాదు, మా దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, ఎక్కువ డబ్బులు పెట్టి దాచుకుంటాము అనుకున్నా కానీ మన ఛానల్లో ఇంకా ఎక్కువ money saving ideas కూడా ఉన్నాయండి. కొంతమంది తక్కువ డబ్బులతో money saving ideas చూపించమని చెప్పి అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి నేను. ఇంక ఇప్పుడు 2 రూపీస్ money saving idea చూపించాను కదా, ఇప్పుడు 5 రూపీస్ money saving idea కూడా ఎలా చేసుకోవాలో చెప్తానండి. 1 ఇయర్కి మనము ఈ 5 రూపాయలు చొప్పున అంటే 1 ఇయర్కి 365 డేస్ ఉంటాయి కదండి. ఈ 365 రోజులు కూడాను 5 రూపాయలు చొప్పున దాచుకుంటే 1825 రూపాయల దాకా అయితే మనం సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ప్రతిరోజు కూడాను 5 రూపాయల చొప్పున దాచుకోవాలి 1 ఇయర్ పాటు. అంటే 1 ఇయర్కి 12 నెలలు ఉంటాయి కదా, 12 నెలలకి 365 రోజులు ఉంటాయి కదా. ఈ 365 రోజులు కూడాను 5 రూపాయల చొప్పున దాచుకుంటే 1825 రూపాయలు అయితే దాచుకోవచ్చు అండి. నెక్స్ట్ 2 ఇయర్స్కి 24 నెలలు ఉంటాయి కదా, 24 నెలలకి 730 రోజులు ఉంటాయి కదా. 730 రోజులు కూడాను 5 రూపాయల చొప్పున దాచుకుంటే 3650 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ 3 ఇయర్స్కి అండి. 3 ఇయర్స్ అంటే మనకి 36 నెలలు ఉంటాయి కదండి. 36 నెలలకి మనకి 1095 రోజులు ఉంటాయి కదా. ఈ 1095 రోజులు కూడాను రోజుకు 5 రూపాయలు చొప్పున దాచుకుంటే 5475 రూపాయలు దాకా అయితే దాచుకోవచ్చండి.
నెక్స్ట్ 4 ఇయర్స్కి అండి. ఈ 4 ఇయర్స్కి మనకి 48 నెలలు అయితే ఉంటాయి కదండి. ఈ 48 నెలలు కూడాను 1460 రోజులు ఉంటాయండి. 1460 రోజులు కూడాను రోజుకి 5 రూపాయలు చొప్పున దాచుకున్నారనుకోండి, 7,300 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ 5 ఇయర్స్కి అండి. ఈ 5 సంవత్సరాలకి మనకి 60 నెలలు అయితే ఉంటాయి కదా. ఈ 60 నెలలు కూడాను మనము రోజుకి 5 రూపాయలు చొప్పున దాచుకోవాలండి. అంటే ఈ 60 నెలలకి 1825 రోజులు ఉంటాయండి. ఈ 1825 రోజులు కూడాను రోజుకు 5 రూపాయలు చొప్పున దాచుకుంటే మనము 9,125 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇదే పద్ధతిలో మనం 1 మంత్ కూడా వేసి చూపిస్తాను. ఒక నెలకు దాచుకున్నారనుకోండి, ఇప్పుడు 30 రోజుల నెలలో ఒక నెల దాచుకున్నారనుకోండి, 30 × 5 150 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 31 రోజుల నెలలో దాచుకున్నారనుకోండి, 31 × 5 155 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 28 రోజుల నెల ఫిబ్రవరి నెలలో దాచుకోవాలనుకున్నారనుకోండి, 28 × 5 140 రూపాయలండి. చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాలనుకుంటే మన డబ్బులతోనే చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాలనుకుంటే చక్కగా ఇలా 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ ఇలా దాచుకొని కొనుక్కోవచ్చు. లేదు మేము కొంచెం పెద్ద వస్తువు ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే చక్కగా 1 ఇయర్ పాటు దాచుకుంటే దగ్గర దగ్గర 1825 రూపాయలు దాకా సేవ్ చేసుకుంటారు. అదే 2 సంవత్సరాలు అయితే 3650, అదే 3 సంవత్సరాలు అయితేను 5475 రూపాయలు, అదే 4 సంవత్సరాలు అయితే 7300 రూపాయలు, అదే 5 సంవత్సరాలు అయితే 9125 రూపాయలు దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. 10,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు చక్కగా ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి రోజుకి 5 రూపాయలు చొప్పున. ఇలానే 5 రూపాయలు కాకుండా 2 రూపాయలు దాచుకున్నారనుకోండి, 1 ఇయర్కి 730 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. 2 ఇయర్స్కి అయితే 1460 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 3 ఇయర్స్కి అయితే 2190 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 4 ఇయర్స్కి అయితే 2920 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 5 ఇయర్స్కి అయితే 3650 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక నెల అయితే 60 రూపాయలు, అంటే 31 రోజుల నెలలో అయితే 62 రూపాయలు, 30 రోజుల నెలలో అయితే 60 రూపాయలు, 28 రోజుల నెలలో అయితే 56 రూపాయలు. ఇలా చక్కగా డబ్బులు అనేటివి దాచుకోవచ్చండి. ఏంటి మరి 2 రూపాయలు 5 రూపాయలు మనీ సేవింగ్ ఐడియా, తక్కువ money saving idea చూపిస్తున్నావు అనుకుంటారేమో చాలామంది. అంటే చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి. అంటే అందరి దగ్గర కూడా 10 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు ఉండవు కదా, తక్కువ అమౌంట్తో కూడా money saving ideas చూపించండి అంటున్నారని చెప్పి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అసలు ఏమీ దాచుకోకుండా ఉండే కన్నా ఎంతో కొంత దాచుకోవచ్చు కదండి. ఇలా డబ్బులు అనేవి ట్రై చేయండి. ఒక 1 ఇయర్ పాటు ఇలానే దాచుకోండి. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు కదండి, అలా మర్చిపోతూ ఉన్నా కానీ ఎంతో కొంత మనీ అనేది మనం సేవ్ చేసుకోగలము. అలా ఒక 2 మంత్స్ కానీ ఇలానే దాచుకుంటూ ఉన్నారనుకోండి, మనకే అలవాటు అయిపోతుంది ఇంక ఇలా దాచుకోవటము. డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు చాలామంది కామెంట్స్లో. వాళ్ళకు కూడా నేను మంచి వీడియోస్ అయితే చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి. ఈ వీడియో ఎలా ఉంది, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ హస్బెండ్స్ డబ్బులు ఇవ్వకపోయినా కానీ మనము డబ్బులు అనేటివి ఎలా దాచుకోవాలి అనేది కూడా వీడియో మన ఛానల్లో ఒక వీడియో అయితే ఉంది, చూడండి. వీడియోస్ అన్నీ కూడాను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. డబ్బులు దాచుకోవాలి అనుకున్న వాళ్ళకి నా ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి వీడియోస్ అన్నీ కూడాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.